ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వైరల్ కావాలనుకునేవారు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం బాగా ఎక్కువైపోయింది. పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేని వీడియో టైటిల్స్లో కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు వాడుకోవడం సాంప్రదాయంగా మారిపోయింది. తాజాగా మాజీ మెజిస్ట్రేటు, ప్రస్తుత హైకోర్టు అడ్వకేటు jada sraavan గారు పవన్ కళ్యాణ్ గారిపై విమర్శలు చేస్తూ బాగా పాపులర్ అయ్యారు. నాకు గతంలో ఈయన ఎవరో తెలియదు. కేవలం పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తుంటే ఎందుకు విమర్శిస్తున్నాడు అంటూ ఆయన వీడియోలు కాస్త ఆసక్తిగా చూశాను. తాజాగా ఆయన ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో jada sraavan గారు పవన్ కళ్యాణ్ గారిని తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఒకసారి ఈ వీడియో క్లిప్ చూడండి.
దగ్గర పవన్ కళ్యాణ్ రోజుకి 5 కోట్లు, నెలకు 150 కోట్లు తీసుకుంటున్నాడంట.
అవునా? అంటనా? తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నారు, డౌట్ ఏముంది?
తీసుకుంటున్నాడు.
తీసుకుంటున్నారు, డౌట్ ఏముంది?
ఒక న్యాయ
పవన్ కళ్యాణ్ గారు రోజుకు 5 కోట్లు, నెలకు 150 కోట్లు తీసుకుంటున్నాడంట. అంటే యాంకర్ అంటనా తీసుకుంటున్నాడా అని ప్రశ్నించాడు. తీసుకుంటున్నారు, డౌటేం లేదు అని వ్యాఖ్యానించారు.
తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నారు, డౌట్ ఏముంది?
తీసుకుంటున్నాడు.
తీసుకుంటున్నారు, డౌట్ ఏముంది?
ఒక న్యాయవాదిగా మీ దగ్గర ఆధారం ఉండి మాట్లాడాలి కదా.
6 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి చేశాడని గవర్నర్కి, రాష్ట్రపతికి వీళ్ళందరూ వెళ్ళి పోయిన ఎలక్షన్లో అడిగారు. మీరు అడిగారండి చంద్రబాబు నాయుడు 6 లక్షల కోట్లు ఆధారాలు అయ్యాయి.
ఒక న్యాయవాదిగా మీ వద్ద ఆధారం ఉండి మాట్లాడాలి కదా అని యాంకర్ అంటే 6 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి చేశాడని గవర్నర్కి, రాష్ట్రపతికి వీళ్ళందరూ వెళ్ళి పోయిన ఎలక్షన్లో అడిగారు. మరి అడిగారా 6 లక్షల కోట్లకు ఆధారాలు ఏవి అని ప్రశ్నకు పొంతనలేని, సంబంధం లేని సమాధానాన్ని ప్రశ్నగా సంధించారు. ఈయన గత కొద్ది కాలంగా పవన్ కళ్యాణ్ గారిపై బురద చల్లుతున్నాడు. నిరాధారమైన ఆరోపణలు చేయడాన్ని బట్ట కాల్చి మీద వేయడం అంటారు. దేశంలోనే అత్యంత నిజాయితీపరుడైన రాజకీయ నాయకుడిగా ప్రశంసలు అందుకున్న పవన్ కళ్యాణ్ గారిపై ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేయడం వల్ల ప్రజల్లో ఆయన ప్రతిష్టకు భంగం కలుగుతుంది కదా. ఇది బిఎన్ఎస్ సెక్షన్ 356 క్రింద పరువు నష్టం నేరం క్రిందికి రాదా? మెజిస్ట్రేట్గా పనిచేసి ప్రస్తుతం న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్న వ్యక్తికి ఈ విషయం తెలియదా? ఖచ్చితంగా తెలుసు. తనకు న్యాయశాస్త్రం గురించి స్పష్టమైన అవగాహన ఉన్నప్పటికీ ఇంత తీవ్రమైన ఆరోపణలు మీడియా ముఖంగా చేయడానికి ఆయనకు ఉన్న ధైర్యం ఏమిటి? తనకు చట్టం పైన గట్టి పట్టు ఉంది అనే ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు, లేదా ఎలాంటి వ్యాఖ్యలు చేసైనా సరే చట్టంలో ఉన్న కలుగుల ద్వారా బయటపడగలను అన్న ధీమా కావచ్చు, లేదా చూశారా నేను ఎన్ని ఆరోపణలు చేసినా నన్ను ఎవరూ ఏమీ చేసుకోలేకపోయారు అని ప్రపంచానికి చెప్పి తన ప్రాక్టీసును పెంచుకునే ఎత్తుగడ కావచ్చు. ఈ క్లిప్ చూడండి.
జడా శ్రావణ్ కుమార్ ఈ రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి ఒక కాన్స్టిట్యూషన్ పోస్ట్లో ఉంటాడు, 100%.
అవునా? కానీ బయట మరొకటి వినిపిస్తుంది, jada sraavan గారు 2029కి ఒక టార్గెట్ పెట్టుకున్నారు, 300 కోట్ల మార్కు చేరుకోవాలి నేను
ఏమని? అవును, <laughs> తప్పే ఉంది, తప్పే ఉంది.
అని ఒక టార్గెట్ పెట్టుకున్నాడు ఆయన. అది ఏ విధంగా సంపాదిస్తాడు, ఎట్లా సంపాదిస్తాడు అనేది ఎవరికి అర్థం కావడం లేదు.
అడగండి ఎవరినన్నా మీరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర అన్ని కోట్లు ఉన్నాయి, అడిగారు ఎప్పుడన్నా?
Jada Sravan గారు 2029కి టార్గెట్ పెట్టుకున్నారు. 300 కోట్ల మార్కు చేరుకోవాలి. నేను ఏ విధంగా సంపాదిస్తాడు, ఎలా సంపాదిస్తాడు అనేది అర్థం కావడం లేదు అని యాంకర్ అంటే తప్పేముంది? చూడండి ఎలా సమాధానం ఇస్తున్నారో. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర 1,00,000 కోట్లు ఉన్నాయి, అడిగారా ఎప్పుడన్నా అని ఎదురు ప్రశ్న వేస్తున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారిపై అక్రమ ఆస్తుల కేసులు ఉన్నాయి. మరి jada sraavan గారు కూడా అదే మార్గాన్ని అనుసరిస్తున్నారా? ఇలాంటి ఆలోచనలు కలిగిన వ్యక్తులు సమాజానికి ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. janasena party లో అనేక మంది ప్రాక్టీస్డ్ సీనియర్ అడ్వకేట్స్ ఉన్నారు. ఎందుకు ఇతడిపై BNS 356 క్రింద పరువు నష్ట దావా వేయడం లేదు? ఇంత క్లియర్గా ఈయన మీడియా ముఖంగా దొరికిపోతే కూడా దావా వేయకపోతే ఈయన మరికొందరికి స్ఫూర్తిగా మారి ఇంకా కొంతమంది ఈయనలాగే ఆధారరహిత ఆరోపణల మార్గాన్ని ఎంచుకుంటారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి విధానం కాదు. అత్యంత ప్రజాదరణ ఉన్న ఉప ముఖ్యమంత్రి పైననే ఇలా బాధ్యతారాహిత్యమైన ఆరోపణలు చేస్తే ఎలాంటి చర్యలు తీసుకోలేదు, మమ్మల్ని ఏం చేసుకుంటారు అని మరికొందరు సంఘ వ్యతిరేకులుగా, సమాజ కంటకులుగా మారే ప్రమాదం ఉంది. చట్టం ఎవడికీ చుట్టం కాదు అన్న విషయాన్ని ప్రజలకు స్పష్టం చేయాల్సిన బాధ్యత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిపై ఉంది.